May 19th శుక్రవారం రోజున అమావాస్య రానుంది. ఈ amavasyakante ముందు Repu guruvaram రానుంది. ఈ అమావాస్య అనేది అతి పవిత్రమైనది. అయితే గురువారం రోజు నుండి కూడా అమావాస్య గడియలు అనేవి మొదలవుతూ ఉంటాయి. అందుకని ఈ గురువారం రోజున కేవలం నేను చెప్పే ఈ చిన్న విధి విధానాన్ని పాటించి చూడండి. మీ ఇంట్లో ధనం దాచడానికి ప్లేస్ కూడా సరిపోదు అని చెప్పడంలో సందేహమే లేదు. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రానే రాదు. మీకు ఎన్ని ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు, ధనపరమైనటువంటి సమస్యలు ఉన్నా సరే వాటన్నింటి నుండి బయటపడాలి అంటే Repu guruvaram ఈ చిన్న పనిని చేసి చూడండి. మీ ఇంటి చుట్టూ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, ఏదైతే దుష్టశక్తి, చెడు గాలి, నరదిష్టి, నరఘోష, నరపీడ వంటి సమస్యల నుండి ఖచ్చితంగా బయటపడగలుగుతారు. మీకు అమితమైన సంపద కలుగుతుంది. తక్షణం మీరు ఫలితాన్ని చూడగలుగుతారు. మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. గురువారం పసుపు కొమ్ములతో amavasyakante ముందు రోజు ఈ పరిహారాన్ని చేస్తున్నాం కాబట్టి మీ ఇంట్లో సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు ఖచ్చితంగా కలుగుతాయి. మనం ఒక్కొక్కసారి ఎంత డబ్బు ఉన్నా సరే మనకు తెలియకుండానే చాలా ఈజీగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. మళ్ళీ అంత విలువైన వస్తువులు ఏమీ ఉండవు, కానీ మన చేతిలో రూపాయి ఉండదు. మనం డబ్బుని ఖర్చు పెట్టేటప్పుడు అర్థం కాదు, మనం ఎందుకు ఖర్చు పెడుతున్నాం అనే ఆలోచన రాదు. కానీ మనకు అత్యవసరమైన పనులు వచ్చినప్పుడు అప్పుడు మాత్రమే డబ్బు విలువ అనేది తెలుస్తుంది. ఆ సమయంలో మనకు ఎంత డబ్బు ఉన్నా సరే ఆ సమయంలో మనకి మన చేతిలో డబ్బు ఉండదు, కానీ మనకు అత్యవసరం ఉంటుంది. అప్పుడు డబ్బు అంటే ఏంటి, మనకు డబ్బు అప్పుడు ఆ ఖర్చు మనం పెట్టి ఉండవలసి ఉండకూడదు అని అర్థమవుతూ ఉంటుంది. సో అలాంటి సిచ్యువేషన్ వచ్చింది అంటే మీరు అర్థం చేసుకోవాలి, మీ ఇంట్లో ధనం నిలకడగా ఉండదు, మీ చేతిలో ధనం నిలకడగా ఉండదు. ఎంత సంపాదించినా మళ్ళీ అంతే అదే స్థితికి వస్తాం అని గుర్తుంచుకోవాలి. అయితే ఆ అమ్మవారి యొక్క కటాక్షం లేకపోవడం వల్లే ఇవన్నీ జరుగుతున్నాయని మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. ఇక నుండి మీరు ఖచ్చితంగా అత్యవసరమైతే మాత్రమే మీరు డబ్బుని ఖర్చు పెట్టడానికి ప్రయత్నించండి తప్ప అనవసరంగా ఎప్పుడూ కూడా ఏది వృధా చేయకూడదు. ఒకసారి మన చేయి జారిపోయింది అంటే మళ్ళీ అది మనకు రిటర్న్ రావడం అనేది చాలా కష్టం, అది ఏదైనా సరే. అందుకే మనం మన చేతిలో ఉన్నప్పుడు దానిని కొంచెం జాగ్రత్తగా కాపాడుకునగల శక్తి సామర్థ్యాన్ని మనం పెంచుకోవాల్సి ఉంటుంది. అలానే మన చుట్టూ నెగిటివ్ ఎనర్జీ ఉండడం వల్లే ఇలాంటి పనులు, పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉంటాయి. అలాంటి నెగిటివిటీని తొలగించడానికి ముఖ్యంగా అమావాస్య రోజులు మనకు చాలా బాగా ఉపయోగపడతాయి. మన ఇంట్లో నుండి దరిద్రం పోవాలి అన్నా, మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలి అన్నా, మన సంపద పెరగాలి అన్నా, మన ఇంట్లో ఆర్థిక స్థితిగతులు బాగుండాలి అన్నా, కుటుంబంలో సఖ్యతగా ఉండాలి, ప్రేమగా ఉండాలి, అంతా కలిసి ఆనందంగా ఉండాలి అని అనుకున్నా సరే మీరు అమావాస్య పౌర్ణమి రోజుల్లో చిన్న చిన్న పరిహారాలు చేస్తూ ఉండాలి. మన కంటికి కనిపించని ఒక దుష్ట శక్తి, నెగిటివ్ ఎనర్జీ అనేది మనల్ని చాలా ఇబ్బందుల పాలు చేస్తుంది.
చాలామంది అనుకుంటారు అవన్నీ ఉంటాయి, అసలు ఉండవు అని అనుకుంటూ ఉంటారు. అసలు దయ్యాలు అనేవి ఉంటాయా, లేకపోతే ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుందా అని అనుకుంటూ ఉంటారు. ఖచ్చితంగా ఉంటుందండి. మనకు దేవుణ్ణి కనిపించని దేవుణ్ణి ఎంతగా నమ్ముతామో, మనం చేసే ప్రతి పనిలో కూడా ఆ దైవానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో, మనం ఎన్ని రకాల పూజలు చేస్తామో, మనం చేసే పనిలో విజయం అనేది ఉండాలి అని ఖచ్చితంగా అంత కనిపించని దైవాన్ని మనం ఇంతగా కొలుస్తూ నమ్ముతూ ఉన్నాము అంటే ఖచ్చితంగా దుష్ట శక్తులు కూడా మన కంటికి కనిపించనివి ఉంటాయని గుర్తుంచుకోవాలి. ఎప్పుడు మనం పూజలు చేయడానికి ప్రిఫరెన్స్ ఇస్తాము తప్ప ఇలా మన ఇంట్లో ఉన్న దుష్ట శక్తిని, నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టడానికి చాలామంది ప్రిఫరెన్స్ ఇవ్వరు. అందుకే వారు ఎన్ని పూజలు చేసినా సరే ఆ పూజలకి ప్రతిఫలం అనేది ఉండదు. ఎందుకా అని ఆలోచిస్తే ఇది ముందుగా మన ఇంట్లో ఉన్న దరిద్రాన్ని తొలగించినప్పుడు మన ఇంట్లోకి దైవశక్తి అనేది వస్తుంది. ఖచ్చితంగా మన ఇంట్లో ఉన్నటువంటి దరిద్రాన్ని ఫస్ట్ తొలగించి తర్వాత పూజలు చేయడం ప్రారంభించండి. మన ఇంట్లో దరిద్రం ఉన్నప్పుడు, నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు, ఆ దుష్టశక్తి అనేది ఉన్నప్పుడు దైవశక్తి అనేది రావడానికి ఉండదు. అందుకే మనం ఎల్లప్పుడూ కూడా ముందు దరిద్రాన్ని తొలగించి, మనం ఎప్పుడు మనలో ఉన్న చెడుని తొలగించినప్పుడే మంచి ఆలోచనలు అనేవి బయటికి వస్తూ ఉంటాయి. అలానే మన ఇంట్లో ఉన్న నెగిటివిటీని తొలగించినప్పుడే దైవశక్తి అనేది ఇంటి లోపలికి రావడం ప్రారంభమవుతుంది. అయితే ఈ guruvaram రోజు మనం చేయవలసిన పరిహారం ఏంటి అంటే, ముందుగా అమ్మవారికి ఒక కమలం పువ్వుని పెట్టండి. కమలం పువ్వు అంటే అమ్మవారికి చాలా ప్రీతికరం. లక్ష్మీదేవికి కమలం పూలు అన్నా, నీటిలో దొరికే కొన్ని వస్తువులు అన్నా, తామర గింజలు, తామర పూలన్నా చాలా ఇష్టం. అలా పెట్టి దీపం ధూపం నైవేద్యాన్ని పెట్టి మీ పూజ గదిలో పూజను ప్రారంభించిన తర్వాత ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఆ పసుపు రంగు వస్త్రంలో 2 కాయిన్లను వేయండి. అది 2 రూపాయల కాయిన్ అయినా పర్లేదు, లేదా 2 రూపాయి కాయిన్లైనా పర్లేదు. అంటే రూపాయి కాయిన్లు విడివిడిగా 2 వేసినా పర్వాలేదు, ఒక రూపాయి కాయిన్ను వేసినా పర్వాలేదు. అలానే 5 పసుపు కొమ్ములను కూడా వేయండి. పసుపు అనేది చాలా శుభ చాలా శుభప్రదం అయినది. pasupukommulu అంటే కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం, చాలా శుభప్రదమైనవి pasupukommulu కూడా. ప్రతి శుభకార్యంలో, ముఖ్యంగా పెళ్లి వంటి కార్యక్రమాలలో ముందుగా వాడేది పసుపు. పసుపుతోనే ఏ పని అయినా ప్రారంభిస్తూ ఉంటారు. అలాంటి 5 pasupukommulu, అలానే గోమతి చక్రాలు. ఈ గోమతి చక్రాలు అంటే అమ్మవారికి అక్క చెల్లెళ్ళుగా పిలువబడతాయి. అలానే ఒక 5 గవ్వలు. ఈ గవ్వలు గోమతి చక్రాలు లక్ష్మీదేవికి అక్క చెల్లెలుగా చెప్పుకోబడతాయి. ఇవి సముద్రం నుండి వస్తాయి, అంటే సముద్రంలో దొరుకుతాయి. ఇలా వీటన్నింటినీ కూడా పసుపు రంగు వస్త్రంలో వేసి కొంచెం కుంకుమను కూడా వేసి మూటలాగా కట్టండి. అలా మూటను కట్టిన తర్వాత ఈ పరిహారం చేయడం అనేది సాయంత్రం ప్రారంభించాలి. అంటే సూర్యుడు అస్తమించిన తర్వాత సాయంత్రం ఈ పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. ఆ సమయంలోనే దైవానికి సంబంధించినటువంటి ఎక్కువ శక్తి అనేది మన పైన మన ఇంటి పైన పడడం జరుగుతుంది. అలా మూటలాగా కట్టి ఆ మూటను లక్ష్మీదేవి ముందర కానీ లేదా మీ పూజ గదిలో పెట్టండి. ఒక స్టీల్ ప్లేట్ కానీ ఒక లేదా రావి ప్లేట్ కానీ తీసుకొని ఆ ప్లేట్లో ఆ మూటను పెట్టండి. అలా పెట్టి ఆ మూటకి దీపం ధూపంని సమర్పించి లక్ష్మీదేవి అష్టోత్తరాలను కానీ ఓం లక్ష్మీ నమః అష్టలక్ష్మీ నమః అనే మంత్రాలను కానీ చదువుకోండి. ఇక ఈరోజు అంటే రేపు గురువారం రోజు ఒక్క తామర పువ్వు ఉన్న కమలం పువ్వు ఉన్న లక్ష్మీదేవికి సమర్పించి ఈ మంత్రాలను జపించి, అంటే ఈ మంత్రాలు ఉన్నాయి లక్ష్మీదేవిని తలుచుకోవడం, అది ఏ ఏ విధంగా తలుచుకున్నా పర్వాలేదు, అమ్మవారిని తలుచుకోవాలి. అలా తలుచుకున్నా సరిపోతుంది. అలా మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధతో తలుచుకొని మీరు ఈ మూటను తీసుకొని వెళ్ళి ఆ లక్ష్మీదేవి యొక్క నమస్కరించి మంచి సంకల్పాన్ని చెప్పుకొని ఆ మూటను తీసుకుని వెళ్ళి మీరు ధనాన్ని ఎక్కడైతే దాస్తారో బీరువాలో లేదా అల్మారీలో లేదా కొంతమంది డబ్బాల్లో దాస్తూ ఉంటారు కదా, అలాంటి వారు కూడా ఆ డబ్బాల్లోనైనా ఈ మూటను వేయండి. ఇలా వేయడం వల్ల మీ సంపద అనేది అమాంతం రెట్టింపు అయిపోతుంది. డబ్బు ఆకర్షం అనేది జరుగుతుంది. డబ్బుని చాలా చాలా విధాలుగా ఆకర్షణ చేసుకోవడానికి ఎన్నో రకాల పరిహారాలు పరిహార శాస్త్రంలో తెలుపబడినవి. ఇలా చేస్తే మాత్రం మీ సంపద ఖచ్చితంగా పెరుగుతుంది అని చెప్పడం సందేహమే లేదు. ఇక ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రానే రాదు అని చెప్పుకోవచ్చు. ఇక మంచి అమావాస్యకు సంబంధించినటువంటి పరిహారాలను మళ్ళీ మంచి వీడియో ఇంకో వీడియోలో తెలుసుకుందాం.